హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to sunitharam. నేను మీ సునీత. సో ఏందబ్బా సునీత లొకేషన్ చేంజ్ చేసింది అనుకుంటున్నారా అండి? ఊరికి వచ్చామన్నమాట, అత్తమ్మ వాళ్ళ ఇంటికి. సడన్గా రావాల్సి వచ్చింది. ఇక్కడ పొద్దు పొద్దున్నే భలే ప్రశాంతంగా ఉంటుంది కదా.
वो तो खाना है
ఆ కోళ్ళ సౌండ్, పిచ్చుకల సౌండ్, అంటే ఆ పక్షుల సౌండ్లు, గ్రీనరీ అంతా బాగుంటుంది. బట్ ఏంటంటే మా అమ్మమ్మ మా అత్తమ్మ వాళ్ళ ఊర్లో కోళ్ళు ఉండవు ఒకటి. మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఫుల్ కోళ్ళు ఉంటాయి. కోళ్ళు ఉండవు కానీ ఆ పక్షుల సౌండ్ అదంతా బాగా అనిపిస్తుంది అనమాట. పొద్దున్నే ఆ నేచరు భలే ఉంటుందండి. పొద్దు పొద్దున్నే పీస్ఫుల్గా ఉంటుంది. మేమైతే పొద్దున్నే లేసాం, మరీ పొద్దున్నేం లేవలేదు. మా అత్తమ్మ తొందర లేచింది, మేము కొంచెం లేట్గానే లేసామన్నమాట. ఎందుకంటే నైట్ టూ తర్వాత పడుకున్నాం కాబట్టి. ఇంకా ఇక్కడ చూడండి, పొద్దున్నే అందరు ఫుల్ బిజీలో ఉన్నారు, వంట పనిలో ఉన్నారనమాట.
मिशो
ఇక్కడ మా అత్తమ్మ ఊర్లో ఎట్లా అంటే జొన్న రొట్టెలు కంపల్సరీ అనమాట మా ఊర్లో. నేనైతే అప్పుడప్పుడు చేసుకుంటాం, బట్ అత్తమ్మ వాళ్ళైతే రోజు చేసుకుంటారండి. ఇక్కడ ఎక్కడ చూసినా మీకు జొన్న రొట్టెలు చేసుకుంటూనే కనిపిస్తున్నారు కదా.
हाँ
సో కంపల్సరీ మాకు. ఇంకా పొద్దున్నే భలే పీస్ఫుల్, ప్రశాంతంగా భలే అనిపిస్తుంటుంది.
दोडशे तेवढं दोडशे काय
ఇక్కడేమో నిద్ర లేచి అబ్బా లేవాలా వద్దా లేవాలా వద్దా అనుకుంటాం.
मार्काने दिशेच आहे.
బట్ అక్కడ అట్లేం కాదు, లేస్తాం టైంకి. టైం కూడా అంటే నేను ఇక్కడ ఎట్లా చేస్తా అంటే పొద్దు పొద్దున్నే లేచి హడావిడి హడావిడి గబగబా చేసేస్తుంటాను కదా. అదే అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ప్రశాంతంగా చేసుకుంటానండి. <chuckles> మా అత్తమ్మ వల్ల మేము కొంచెం లక్కీ పర్సన్స్ అనుకోవాలి. ఎందుకు అంటే జొన్న రొట్టెల విషయంలో ఎప్పుడు మా అత్తమ్మనే చేస్తుంది రొట్టెలు, మేము ఎప్పుడు చెయ్యము,
हाँ
ఓన్లీ షార్ట్ చూడలేదు.
అంటే చేయనీయదు కూడా మమ్మల్ని, ఆమెనే చేస్తుంది అనమాట. మోస్ట్ ఆఫ్ the time ఎప్పుడు మేము రొట్టెలు చేయనే చేయము, అత్తమ్మనే ఆ పని చూసుకుంటుంది. సో అత్తమ్మ అక్కడ రొట్టెలు చేస్తుంటే నేను ఇటు వచ్చాను. ఎందుకంటే ఇక్కడ చేపలు అతను వచ్చిండనమాట.
कहीं सुबह सुबह बोनी टाइम में दे दी, दो दो सौ रुपये में कहीं डेढ़ सौ
చేప మరి మీరు అనుకోవచ్చు, ఏంది సునీత మొన్ననే చేపలు తీసుకున్నావు కదా ఒకటి డీమార్ట్లో అని. ఇవి తక్కువ ప్రైస్లో ఇస్తున్నారండి. తక్కువ ప్రైస్ అంటే పెద్ద చేప వచ్చి హండ్రెడ్ టూ హండ్రెడ్ రూపీస్, చిన్నది వచ్చి హండ్రెడ్ రూపీస్. అంటే మనకి ఎవరైనా చుట్టాలు వస్తే, ఇంటికి ఎవరైనా ఎక్కువ మంది వస్తే ఉండయి, అంటే ఇంట్లో లేవు నాకు. ఆల్రెడీ పెద్ద చేప చినిగిపోతుంది, ఒక చేప తెచ్చుకున్నాను నేను. కాబట్టి చూద్దామని నేనైతే నాలుగు చేపలు కొనుక్కున్నానండి. అంటే మా అత్తమ్మ వాళ్ళు రెండు, ఇంట్లోకి రెండు కొనుక్కున్నారు, నేను రెండు కొనుక్కున్నాను అనమాట. మొత్తం నాలుగు తీసుకున్నాం మా ఇంట్లోకి.
తీసుకురా, రెండు మూడు తీసుకున్నా నేను.
ఇంక ఇక్కడికి వచ్చి చేపలు చూపిస్తున్నా, చూప అదే చూపిస్తుండ అనమాట తనకి మన ఏ కలర్ కావాలో అది.
మొత్తం మామ అమ్మమ్మ.
వీళ్ళు మా మామయ్య వాళ్ళండి. చూడండి, మనం విలే అంటే సిటీలో ఎట్లా ఉంటామంటే వెళ్ళి షాపింగ్ చేసుకొని అది చేసుకొని మనకు మనం వెళ్ళి, ఇక్కడ చూడండి ఒకరు ఎవరన్నా అమ్మేవాళ్ళు ఏదన్నా తీసుకొని వచ్చారంటే ఇంతమంది వచ్చి జమ అయిపోయి బేరాలు అడిగి, ఆల్రెడీ బేరాలు అడిగి తీసుకున్న వాళ్ళే ఉన్నారు కాబట్టి మనం ఇంకా అడగాల్సిన అవసరమే లేదు. ఊర్లో ఒకరికి ఎంతకి ఇస్తారో మనకి ఇంకా అంతే కంటిన్యూ అవుతుందండి. అయితే నాకు ఈ కలర్ నచ్చింది, పింక్ నచ్చింది నాకు చేప.
కట్ చేస్తున్నా.
అంటే ఫుల్ సూపర్ క్వాలిటీ అని చెప్పను నేను.
ये कैरी बैग रेनी वो मेडिकल शॉप कैरी बैग वो चाहिए।
లైట్ క్వాలిటీ ఉంది. లైట్ వెయిట్ ఉంది చేప కూడా. టూ హండ్రెడ్ అంటే వర్తీ అండి. ఇక్కడ నేను మొన్న డీమార్ట్‌లో సూపర్ క్వాలిటీ ఉంది.
ठीक है
అదే త్రీ ఫిఫ్టీ అనమాట. Three sixty rupees. ఆహ్, ఆ త్రీ హండ్రెడ్ ఆహ్, కి రెండు చేపలు తీసుకుంటున్నాం మనం.
दस गए एयरबेन गए। हाँ हाँ।
అది పెద్ద సైజ్, చిన్న సైజ్.
అటు అటు పోరా, దూరం పో.
కాబట్టి సరేలే ఎవరికైనా వచ్చినప్పుడు అప్పుడప్పుడు వాడడం కోసమే కదా అని రెండు నేను, ఒకటి పెద్ద చిన్నది, ఒకటి పెద్ద చిన్నది ఇంట్లోకి తీసుకున్నాం. ఇంకా చేపలు, బేరాలు అవన్నీ అయిపోయిన తర్వాత అంట్లు అండి. ఇంకా పొద్దున్నే మనం ఎక్కడైతే సింక్‌లో మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో కూడా సింకే ఉంటుంది. సింక్‌లోనే తోముతాము. బట్ కొన్ని ఎక్కువ, ఎక్కువ మనుషులున్నప్పుడు ఎక్కువ బోళ్ళు పడతాయి కదా! అది బయట క్లీన్ చేస్తే బావుంటుంది. బట్ నాకు కూడా ఇక్కడ అందరిని చూసుకుంటూ ఇట్లా తోమడం ఇష్టం. ఆల్రెడీ మా అత్తమ్మ ఒక రెండు నల్ల గిన్నెలు తోమిపోయింది. అంటే పొయ్యి మీద వండే గిన్నెలు తోమేసిపోయింది. మిగతావి నేను తోముకుంటూ ఉన్నాననమాట. ఇక్కడ ఏం చేస్తున్నానంటే అంత డార్క్ అంటే మొత్తం పొగ పొగ కనిపిస్తుంది కదండీ! పొగనే ఇది. ఆహ్, ఇక్కడ ఎదురుగా మా ఇంకో అత్తమ్మ రొట్టెలు చేసుకుంటుంది. ఆ పొగ మొత్తం ఇట్లా స్ప్రెడ్ అవుతుందనమాట. చిన్న పొయ్యి ఉండేసరికి. అదే నాకు ఊపిరి ఆడట్లేదనమాట పొగకి. అదే అంటున్నాను మా అత్తమ్మతో. అదే మాట్లాడుకుంటూనే చేస్తున్నాము. ఇగ చిన్న పొయ్యి కాబట్టి అత్తమ్మ ఒక నాలుగు ఇటుకలు పెట్టి పెద్ద పొయ్యి పెట్టుకో, అప్పుడు పొగ రాదని చెప్తున్నాను నేను. ఇంకా పొగలోనే అంట్లయితే తోముకుంటూ ఉన్నానండి. సో, ఇక్కడ భలే మార్నింగ్ రొటీన్ అనేది భలే స్టార్ట్ అయితది మనకి. ఫుల్ డే vlog అయితే ఇది. ఆహ్, పొద్దు పొద్దునే మా దగ్గరైతే ఇట్లానే వంటలతోనే స్టార్ట్ అయితదనమాట. ఫస్ట్ లేచి వాకిలి ఊడ్చి అదంతా చేసిన తర్వాత ఫస్ట్ చేసేది మా ఆహ్, అత్తమ్మల దగ్గర జొన్న రొట్టెలు. హాయ్ అండి. మా అమ్మ స్పెషల్ ఫుడ్ ఏంటని చూపిస్తాను నేను, రండి. ఇది జొన్నలు దంచి బరక బరకగా ఇది చేస్తారనమాట. ఇది జొన్నలతో చేసింది, కొత్త జొన్నలతో. దాన్ని ఇక్కడ చూపించేసింది తీసుకురా. ఇది మటన్తో చేస్తారనమాట. అమ్మవారికి ఫేవరెట్ ఇది, చాలా ఫేవరెట్ అండి. ఫోటో ఇటు పెట్టు, ఇటు దీని మీద ఫోటో ఇట్లా ఇట్లా తీయాలి ఎక్కడ
అయితే మేము వచ్చిన రీజన్ ఏంది సడన్‌గా ఊరికి అంటే ఆహ్, మా అమ్మ అమ్మవ అంటే మైసమ్మకి చేస్తున్నారండి.
ఇది
ఎట్లా అంటే ఆహ్, కొత్త పంట కోస్తాం కదా! మా అత్తమ్మ వాళ్ళు జొన్నలేస్తారు. ఇది జొన్న గడక, పచ్చి జొన్నల గడక అనమాట.
ఇది సో ఇది అమ్మవారికి పెట్టిన నైవేద్యం అన్నం, జొన్న రొట్టెలు.
అయితే ఆ గడక పెట్టి యాటతో పూజ చేస్తారండి అమ్మవారికి, మైసమ్మ అమ్మవారికి.
వాటం జరుగు ప్లేట్ నీ మీద నీ పడుతుంది ఫోకస్. జొన్న రొట్టెలు. ఇది మటన్ రాలేదు, మటన్ వచ్చినాక కర్రీ చేయాలన్నమాట. సో ఇప్పుడైతే వచ్చినాయి, టైం వచ్చి నైన్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను మీకు. మీరైతే వీడియోని like, share and subscribe. Bye.
కాబట్టి ఆ పూజ చేస్తారు. ఇంకా మేము చాలా రోజుల నుంచి రాలేదు. అత్తమ్మ ఫోన్ చేస్తే సర్లే ఒకరోజు పోయి వద్దాం అనేసి ఇంటికెళ్ళి పిల్లల్ని కూడా చూసినట్టు ఉంటది. మా మరిది పిల్లలు, చె బ చిన్న బాబు మనీష్ వాళ్ళని అందరిని ఒకసారి పలకరించున్నట్టు ఉంటది. అప్పుడప్పుడు వెళ్ళాలండి. ఏం చేస్తాం చెప్పండి, ఊరికే ఇంట్లోనే ఆ రూమ్లలో అక్కడ సిటీలలో ఉండి అప్పుడప్పుడు ఇట్లా ఊరికెళ్ళి ఎంజాయ్ చేయాలి, నేచర్ని ఎంజాయ్ చేయాలి, మన వాళ్ళని కలవాలి. అప్పుడప్పుడు మన ఫ్యామిలీ కూడా ఉంటారు. అరే మనల్ని పెంచి పెద్దగా చేసిన వాళ్ళు ఉంటారు కదా, ఒకసారి వాళ్ళని వెళ్ళి పలకరించాలి.
మనం వెళ్తే వాళ్ళు ఎంత హ్యాపీ ఫీల్ అవుతారు. ఇప్పుడు మా అమ్మమ్మ గాని, మా అత్తమ్మ గాని, మనిషికైతే ఇంకా హ్యాపీ ఫీల్ అవుతారనమాట మనల్ని చూసి వాళ్ళు. అందుకే మనం ఊకే ఎప్పుడో ఒకసారి ఏ రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి పోకుండా ఇట్లా రె నెలకు ఒకసారో, రెండు నెలలకు ఒకసారి వెళ్ళి పలకరించేస్తే వాళ్ళకు కూడా బాగా అనిపిస్తుంది అనమాట. సో నాకు ఇంట్రెస్టే ఉంటుంది అట్లా వెళ్ళాలి రావాలి అనేసి. సరే అని మా అత్తమ్మ పిలవంగానే ఇంక వెళ్ళామన్నమాట. వన్ డేనే, ఎందుకంటే పిల్లల స్కూల్లో ఎగ్జామ్స్ ఉన్నాయి నాకు ఇప్పుడు ప్రజెంట్ కాబట్టి. సో వన్ డే అయినా వాళ్ళతో ఉంటాం కదా అనేసి వెళ్ళామండి. ఇంకా అవంతా అది అక్కడ చూపించాను కదా ఒక ఇంటి దగ్గర, అక్కడ యాటను కోస్తున్నారని చెప్పిన. ఆల్రెడీ పొలంలో పూజ అంతా చేసుకొని వచ్చి ఆ నైవేద్యాలు మాకు ఇచ్చేసి, ఇంకా మెయిన్ మటన్ రాలేదని చెప్పాను కదా నేను, అది మటన్ కోస్తున్నారనమాట.
हाँ ये हाथ लगा दे।
సో వచ్చి వంట చేసుకొని తినేసరికి పన్నెండు అయిందండి మాకు. అంత లేట్ అనమాట ఈసారి. ఇక్కడ చూడండి, ఇంకా మా అమ్మమ్మ ఇంటి వెనకలనే పెద్ద సీతాఫలం చెట్టు ఉంది. ఈ సీతాఫలం చెట్టు నేను పుట్టక ముందు నుంచి ఉంది కావచ్చు దగ్గర దగ్గర, అది ఇంకా ఉందండి. చాలా సీతాఫలాలు ఉన్నాయి చెట్టుకి. అయితే మొన్ననే కోసారంట, ఇంకా కొన్ని మేము కోసాము. ఇది చూడండి ఎంత భలే ఉంది కదా, తెల్లగా మంచి సీతాఫలం అనమాట.
ఇది ఎంత తోటరా?
అయితే సీతాఫలం కోసుకుంటున్నాం మేము వచ్చి మొత్తం మా మా చెట్టునంతా గెలికి గెలికి ఉన్న సీతాఫలాలన్నీ కోస్తున్నాం అనమాట.
ఓ చండు మూడు మూడు రేసు.
మా అమ్మమ్మ, మా జ్యోతి, నేను, మా పిల్లలందరం కలిసి ఉన్నాము. ఇటు చూడండి, ఈ వెనకాల ఉన్నదే పొలం అనమాట, మొక్కజొన్న పొలం ఇది. వెనకాల మొక్కజొన్న వేసున్నారు. ఈ చెట్టు చూడండి అమ్మా, నేను పుట్టక ముందు నుంచి ఉంది, అది ఇంకా అట్లనే ఉండిందనమాట. ఇక్కడ చూడండి వాటర్ ఫ్లో భలే వెళ్తుంది వాటర్ అనేది, అంటే మనం బోర్ నీళ్ళు ఎట్లా వెళ్తాయి అట్లా ఉండిందనమాట.
ये या पानी कहीं जा रहा है इधर इधर। हाँ कहीं जा
అంటే ట్యాంక్ నిండిపోయి ఎక్స్ట్రా ఫ్లో ఉన్నది ఇట్లా వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఆ వాటర్ అనమాట. బాగుంది, అంటే పొలంలోకి వెళ్తుంది అనమాట, పొలం కూడా పండుతుంది దానివల్ల కదా. సో ఇక్కడే మొక్కజొన్న పొలం వేస్తున్నారు. అంటే మొత్తం ఇప్పుడు పంట పొలాల సీజన్ కాబట్టి, పంట సీజన్ కాబట్టి మొత్తం పొలాలే ఉంటాయి మా చుట్టుపక్కలంతా. అదే కొంచెం వింటరో సమ్మరో అయితే ఒక్క పొలం కూడా కనిపించదు అనమాట.
यशो ఇట్లా పట్టుకో యశో.
ఇది మొక్కజొన్న కంకి పొలం అండి. సో మొక్కజొన్నలు కాస్తున్నాయి, బట్ ఇది వేరే వాళ్ళ పొలం కాబట్టి మనం దాంట్లో కొయ్యలేము, లేదంటే చూస్తే వేస్తారు మనల్ని.
ఇటు చూడు
అందుకే మేమేం ఆ పని చేయట్లేదు. ఇంకా ఇక్కడ మనీషిక వాటర్ చూసి వాటర్ వాటర్ కావాలంటుంది, ఒక్కటే పట్టిందనమాట. వాటర్ చూద్దాం వాటర్ చూద్దాం వాటర్ చూద్దాం అని పట్టింది. మళ్ళీ మేము అటు వెళ్ళినా మళ్ళీ దాని దగ్గర నేను పోతే చూస్తా అంటుంది.
कीड़ी वीड़ी देख छोरी लाली कीड़ी छे गाड़ी आ टांगे हेटे रूमिया टांगे हेटे तार टांगे हेटे रूमिया रामलाल अतर अतर
కానీ భలే పచ్చగా గ్రీన్గా భలే ఉంది కదండి, చూడ్డానికి కూడా కలర్ఫుల్గా ఉండింది అనమాట. సో నా vlog అంతా కలర్ఫుల్గానే ఉండింది.
ये दिखान रही तो धान जाए धान से देखें
మీరు కొత్త వాళ్ళు చూస్తున్నైతే చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి.
ये तो जाओ के पण अत्र पानी वेस्ट कौन कसिंग कर रहे छे ना। अच्छा
సో చాలామందికి పొలాలు ఉండొచ్చు, చాలామందికి లేకపోవచ్చు. సో నా vlog చూసి అందరు ఆస్వాదించండి. అలాగే ఒక నలుగురికి ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా కొంచెం ఇంట్రెస్టింగ్గా చూస్తారు కదా.
हाँ जल्दी पकड़ हाँ टू डेज में भाग
సో కొన్ని కొన్ని మా వారేమో వెతికి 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 కొన్ని కోస్తున్నారనమాట సీతాఫలం.
किधर नहीं बताओ। अरे फोन पड़ा।
ఇది మా నిష్విక షూట్ చేసిన video అండి.
खतर देखे चोटे पड़ी है
పైన ఆకాశం అట్లా ఉంది ఆ టైంలో. మేము మిట్ట మధ్యాహ్నం కోస్తున్నాం అనమాట.
साप चौथ बेटा बिल्ली काटो छे ये बा स्नेक रचो ते ए పట్టుకోరా చెప్పలేము.
టూ త్రీ ఓ క్లాక్ అట్లా కోస్తున్నాం సీతాఫలాలు, అది అటు ఇటు తిరుగుతూ ఉన్నాం.
ఆ
ఇంకా ఇది మెయిన్ రోడ్. ఇదంతా చూడండి, ఇదంతా మా ఊరే, మా తండా అనమాట.
తీ ఇట్లది.
తాండా. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఇది మా ఇంటి పక్కన ఉన్న వాళ్ళ జామ చెట్టు. మాకు కూడా ఒక జామ చెట్టు ఉంది మా ఇంటి ముందు కూడా. అయితే ఈమె పెద్ద తెలివి తెలుసా? మేము వెనకాల సీతాఫలాలు కోస్తున్నాం.
గుడు కాయం కర్రీ
మళ్ళీ అప్పుడప్పుడు వెళ్ళి వాళ్ళ చెట్టుకు జామకాయలు కోస్తాం అనమాట. అయితే తను ఆహ్, ఊరికి అంటే అక్కడ ముందు ఊరికి అంటారు కదా!
వీడు నిషి.
అంటే ఏమంటారు కిరాణా కొట్టు అంటే మా దగ్గర ఊర్లు ఉండే కాబట్టి వెళ్ళిందంట ఏవో తెచ్చుకుందామని. అంతలోపు మేము వచ్చున్నాం కదా! ఎక్కడ జామకాయలు మొత్తం కోసిర్రు అని చూస్తుందంట. అదే చెప్తుంది. వచ్చి పచ్చివి ఎప్పుడు కోసిర్రు అని చూస్తున్నా అంటే అంత సీన్ లేదు, మేము రాలే నీ చెట్టు దగ్గరికి, ఇంకా ఇప్పుడే వస్తున్నాం అని చెప్తున్నా నేను.
डर खाची का मैं एक पाक में रहता नानके सब
<chuckles> సో మొత్తానికి ఇన్ని సీతాఫలాలు కోసామండి మేమైతే.
कतो छ पक्को छ।
ఏ ఖచ్చితంగా ఉన్నారు రెండు మూడు రోజులు పండుగ అయితే మంచి.
ఇన్ని కోసామన్నమాట. ఇక మా వాడిని తీసుకెళ్ళరా అంటే దాన్ని ఏదో మోసినట్టు నెత్తి మీద వేసుకొని పోతుండు ఆ సీతాఫలాన్ని. ఇది మనిషికి అయితే బుడ్డది ఒకటే ఆడుకుంటా ఉండిందనమాట.
చ
ఈ మధ్య కొంచెం పెద్దగైంది కదా, కొంచెం ఆడుతుంది, కొంచెం ఏడుస్తుంది, రెండు ఉంటాయి దీని దగ్గర.
వేసేసినాక
అయితే గుండు అయ్యేసరికి మొత్తం అబ్బాయిలానే అనిపిస్తుంది. బట్ అట్లనే ఉండాలండి, వీళ్ళకి చిరాకు చిరాకు చేస్తుంటారు లేదంటే. మళ్ళీ ఆ సైకిల్ లేదా ఈ సైకిల్, ఈ సైకిల్ లేదా ఆ సైకిల్ అట్లనే ఆడుతుంది.
చింగా తమ్మా పాపడు సీతాలు తోడ పొద్దామా ఆటో.
అస్సలు వదిలిపెట్టట్లేదు, అస్సలు ఉండట్లేదు అనమాట. సో ఇదంతా ఇప్పుడు మా ఊరండి. స్టార్టింగ్ ఎంట్రన్స్ నుంచి ఇట్లా ఉంటదన్నమాట. ఇదంతా జొన్న పొలం, జొన్న చేను వేసి ఉన్నారు. నాకు కుదిరితే వీలు కుదిరితే నేను మా పొలం కూడా షూట్ చేద్దాం అనుకున్నాను, బట్ వెళ్ళలేదండి. వన్ డేనే టైం కదా, వెళ్ళడం రావడం ఏం కుదరలేదన్నమాట. మళ్ళీ ఇంట్లో పిల్లలు ఉన్నారు కాబట్టి అట్లా స్పెండ్ చేయడం అట్లనే అయిపోయింది. సో ఇదంతా మా తాండా. సో తాండా మొత్తం భలే క్లాసీగా ఉంటుందన్నమాట. అంటే ఒకప్పుడు చిన్న చిన్న తాండాలు అట్లా కాకుండా మంచి క్లాసీ ఉంటుంది మా అత్తమ్మ వాళ్ళ ఊరు. మా అమ్మ వాళ్ళ ఊరు అయితే అచ్చం పల్లెటూరులానే ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళి అక్కడ కూడా నేను దసరా టైంలో వెళ్తాను కాబట్టి అది కూడా చూపిస్తాను మీకు. సో మా ఇల్లు వచ్చి లాస్ట్లో ఉంటుందండి, ఈ ఎండింగ్లో మా ఇల్లు ఉంటుంది. సో మొత్తం మా ఊరి నిండా, మా ఇంటి ఊరి నిండా మొత్తం పచ్చని పొలాలు, అంటే పచ్చని చెట్లే ఉంటాయి, ఎక్కువ చెట్లు ఉంటాయి మా అత్తమ్మ వాళ్ళ ఊర్లో. సో ఇది మా అత్తమ్మ వాళ్ళ ఇల్లు. ఈ మధ్యలో ఉన్నవి పాత ఇల్లులండి. అది అటు చివర మా ఇల్లు, ఇటు చివర అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. సో ఇది అనమాట ఈరోజు మన విలేజ్ video అనేది. సో మీ అందరికీ తప్పకుండా నచ్చింది అనుకుంటున్నాను video. ఇది చూడండి మా బుడ్డది సౌండ్ విని ఇంకా బయటకు వచ్చి తొంగి చూస్తుంది అనమాట. సో మీరైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి కింద కామెంట్ చేయండి ఏమనిపించిందో. అలాగే మీకు పొలాలు